శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్యపాద పద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. నా పేరు Padma, ఊరు Puttaparthi, జిల్లా సత్యసాయి జిల్లా. రంజాన్ పండుగ సందర్భంగా నాకు ఇచ్చినటువంటి వాక్యము 16వ సూరా 96వ ఆయత్తు. మీ దగ్గర ఉన్నదంతా నశించేదే, అల్లా దగ్గర ఉన్నది మాత్రమే మిగిలి ఉంటుంది. దీనిని అల్లా దీని గురించి మనకి ఏం చెప్పినాడు అంటే, మనుషులు బుద్ధి వచ్చినప్పటి నుంచి ప్రపంచధనము మీద శ్రద్ధను పెంచుకొనుచు బంగారు, ఇల్లు, వాహనములు, భూములు, ఆస్తులు అనేటటువంటి ఈ స్థిర స్థిరాస్తుల మీద మనిషి తన యొక్క శ్రద్ధను పెంచుకుంటున్నాడు. అలా పెంచుకోవడం వలన అవి శాశ్వతం కావు. దేవుని దగ్గర శాశ్వతమైనది ఒకటి ఉంది, అదే జ్ఞానధనం అని చెబుతూ వాక్యంలో మీ దగ్గర ఉన్నదంతా నశించేదే, చివరకు అల్లా దగ్గర ఉన్నది మాత్రమే మిగిలి ఉంటుందని చెప్పడం జరిగింది. ఇక్కడ అల్లా చెప్పినది ఏమనగా, ఓర్పు వహించి సదాచరణ కలిగి ఉండే వారికి అల్లా తప్పకుండా ప్రతిఫలితాన్ని ఇస్తాడని చెప్పడం జరిగినది. ఇక్కడ చూసినట్లయితే నాస్తి అంటే లేకుండా పోయేదని, ఆస్తి అంటే ఉన్నట్లు భ్రమను కలిగించేది మాత్రమే కానీ అది ఉన్నట్లు కాదు, అది మన వెంట కూర్చున్నది కాదు. కావున మనము ఎంత సదాచరణ కలిగి ఉండి, ఎంత శ్రద్ధ కలిగి ఉండి జ్ఞానధనం వైపు మనము ప్రయాణించినట్లయితే, దేవుని వైపు ప్రయాణించినట్లయితే తప్పక మనకు ధనము, జ్ఞానధనము చేకూరుతుంది. అదేవిధంగా ఉన్నవానికి లేనివానికి ఎటు లేదు, వాడు పోయేది లేదు, అది పోయేది లేదు అని చెప్తూ అల్లా ఇలా చెప్పాడు. మీ దగ్గర ఉన్నది ఎలాగూ మిగిలి ఉండేది కాదు, అల్లా దగ్గర ఉన్నది మాత్రమే మిగిలి ఉంటుందని. అదేవిధంగా మనము జ్ఞానధనమును ప్రపంచధనమును చూసుకున్నట్లయితే జ్ఞానధనము దేవుని దగ్గర ఉన్నది. దానిని మనము సదాచరణ కలిగి ఉండి, ఓర్పు కలిగి ఉండి అది సంపాదించుకున్నంత చేకూరుతుంది. దానిలో మనం శ్రద్ధను ఎంతైనా పెంచుకొని కొంచెము మనము జ్ఞానధనాన్ని సంపాదించుకున్నా కూడా అది మన కర్మను లేకుండా చేసి దేవుని వైపు దగ్గర పోయేటట్లు చేస్తుంది. అదేవిధంగా దీనిలో జ్ఞానధనము సంపాదించుకోవడంలో మనిషి స్వతంత్రుడు. అదేవిధంగా ప్రపంచధనమును చూసినట్లయితే ప్రపంచధనము అన్నది మనుషులు ఎంత శ్రద్ధ పెట్టుకున్నా, ఎంత ఆశ పెట్టినా కూడా అది కర్మను బట్టే వస్తుంది తప్ప అది మనము ఎంత ఆశపడినా, ఎంత ప్రయత్నం చేసినా సంపాదించుకున్నది కాదు. ఎందుకంటే మనుషుడు ఎప్పుడైతే జన్మ తీసుకుంటాడో అప్పుడే అతని ప్రారబ్ధ కర్మ లిఖితమై ఉంటుంది. వాని యొక్క ఆస్తిపాస్తుల విషయము కానీ, ధనము కానీ, బంగారు కానీ ప్రతిదీ కర్మలో లిఖితమై ఉంటుంది. కాబట్టి వాడు ఎంత ప్రయత్నించినా, ఎంత ఆశపడినా అది సంపాదించుకున్నటకు వీలు కాదు, దానిలో ఫలితాన్ని సాధించలేడు. అదేవిధంగా మనము జ్ఞానం వైపు శ్రద్ధను పెట్టి, ఓర్పును కలిగి, సదాచరణ కలిగి శ్రద్ధను పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు అల్లా వద్ద స్థానం లభిస్తుంది. అదేవిధంగా ఈ కర్మను బట్టి వచ్చేటటువంటి ధనాన్ని మనం ఎప్పుడు కూడా జన్మలకు తీసుకొని పోలేము. అదేవిధంగా జ్ఞానధనం అయితే దేవుడు అల్లా దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మనం చేకూర్చుకున్నట్లయితే, సంపాదించుకున్నట్లయితే దానిని జన్మజన్మలకు మనం తీసుకొని వెంట తీసుకొని మరణంతో పోవచ్చును. కాబట్టి ప్రతి ఒక్కరూ సదాచరణ కలిగి అల్లా యొక్క చెప్పిన మార్గంలో నడిచి జ్ఞానధనాన్ని సంపాదించుకోవాలని, కర్మధనమైనటువంటి ప్రపంచధనం వైపు శ్రద్ధను తగ్గించుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ దేవుని వైపు నడచాలని, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకొని అల్లాకు దగ్గర కావాలని కోరుకుంటూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నా నమస్కారములు. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్వామివారికి, త్రైతవానికి నా నమస్కారములు.